ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. కరోనాతో ప్రముఖ హీరో మృతి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నటుడు విజయకాంత్ ఇక లేరు, చికిత్స పొందుతూ మృతి. ప్రముఖ కోలీవుడ్ నటుడు డిఎండికే అధ్యక్షుడు విజయకాంత్ ఇక లేరు. అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ మరణించారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న ఆయన కుటుంబ సభ్యులు చెన్నైలోని మియాట్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చికిత్స పొందుతూ గురువారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇటీవల తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న విజయకాంత్ కొన్ని రోజుల క్రితమే డిశ్చార్జ్ అయ్యారు. అంతలోనే మరోసారి ఆసుపత్రి పాలయ్యారు. కెప్టెన్ మృతి పట్ల ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. విజయకాంత్ గతంలోనూ మధుమేహం, ఇతరత్రా సమస్యలతో బాధపడ్డారు. నిజానికి తమిళనాడు డిఎండికే అధినేత నటుడు విజయకాంత్ కోవిడ్ పాజిటివ్గా తేలింది. శ్వాసకోశ సమస్యల కారణంగా ఇటీవల చికిత్స తీసుకున్నారు. తాజాగా మరోసారి ఆసుపత్రిలో చేరిన విజయకాంత్కు కరోనా సోకింది. దీంతో ఆయనకు వెంటిలేటర్లపై చికిత్స అయితే అందించడానికి వై వైద్యులైతే ప్రయత్నించారు. కానీ చికిత్స పొందుతూ విజయకాంత్ అయితే మృతి చెందారు. విజయకాంత్ పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున మదురైలో జన్మించారు. ఆయన అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అలగర్స్వామి. చిత్ర పరిశ్రమలోకి వెళ్ళిన తర్వాత విజయకాంత్గా మారారు. తల్లిదండ్రులు కేఎన్ అలగర్స్వామి, ఆండాల్ అజగర్స్వామి. విజయకాంత్కు భార్య ప్రేమలత, ఇద్దరు కుమారులున్నారు. వారిలో ఒకరైన షణ్ముఖ పాండ్యన్ సగప్తం, మధురవీరన్ చిత్రాల్లో అయితే నటించారు.